Hi friends, welcome back to our channel Dhana stories.
Audio Jungle.
నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి కామెంట్, షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part forty eight. Veda అలాగే అని వేదాంశ్ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఇంకా అక్షంతలు ఇచ్చి దీవించు అని చెబుతారు. తర్వాత ఇద్దరిని పక్కపక్కనే కూర్చోబెట్టి కాళ్ళకు మెట్టెలు పెట్టిస్తారు. అమ్మ ఉంగరాలు మార్చాలి, బిందెలు తీసుకురండి అని చెబుతారు. అలాగే పంతులు గారు అని వైశాలి గారు బిందెలో నీళ్లు తీసుకొని వస్తారు. ఒక మెట్టు ఉంగరము తీసుకొని పంతులు గారు, నేను వీటిని మూడుసార్లు బిందెలో వేస్తాను, ఎవరైతే ఫస్ట్గా ఉంగరం తీస్తారో వాళ్ళే గెలిచినట్లు అని చెబుతారు. పిల్లలందరూ కలిసి అక్క నువ్వే ఫస్ట్ తీయాలి అని తనని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వీరు కూడా వేద పక్కన జాయిన్ అయ్యి అక్క నువ్వే గెలవాలి బావ కంటే ముందు అని చెబుతాడు. అలాగే అంటుంది వేద. పంతులు గారు బిందెలో ఉంగరం వేస్తారు. ఫస్ట్ టైం వేదాంశ తీస్తాడు. అక్క టూ టైమ్స్ నువ్వే గెలవాలి అని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు వీర్. అలాగే అని నెక్స్ట్ టైం మళ్ళీ వేదాంశ్ గెలుస్తాడు. చూడక్క టూ టైమ్స్ బావనే గెలిచాడు, ఇంకా బావనే విన్ కదా అంటాడు వీర్. లాస్ట్ టైం మళ్ళీ పంతులు గారు బిందెలో ఉంగరం వేస్తూ ఈసారి ఎవరైతే తీస్తారో వాళ్ళే డామినేటింగ్ ఎక్కువగా ఉంటుంది అని చెబుతాడు. ఉంగరం వేసిన వెంటనే వేద తీస్తుంది. పంతులు గారు అమ్మాయిదే పై చేయి అన్నమాట అంటారు. ఇంకా అది కూడా అయిపోవటంతో నెక్స్ట్ తలంబ్రాలు పోయిస్తారు. ఇద్దరు సరదాగా ఒకరిపై ఒకరు పోసుకుంటూ ఉంటారు. ఇంకా హోమగుండం చుట్టూ ఏడడుగులు వేపిస్తారు. బాబు అమ్మాయికి అరుంధతిని చూపిద్దువు కదా అని బయటకు తీసుకుని వస్తారు. అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ ఉంటాడు వేదకి. ఇంతలో శ్యామల గారు వచ్చి ఈ పెళ్లి జరగటం నాకు ఇష్టం లేదు అని పెద్దగా చెప్తారు. ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి మీకు అంటారు వినయ్ గారు. ఎవరా, ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మని నేను అంటారు శ్యామల గారు. అమ్మా ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, మీతో నేను మాట్లాడాలిరా అని పక్కకు తీసుకువెళ్ళి శ్యామల గారితో ఇక్కడేం గొడవ చేయకు, నేను ఇంటికి వచ్చాక మాట్లాడతాను అని చెబుతారు.
అలాగే అని అక్కడ పనులు అయ్యే వరకు సైలెంట్గా ఉంటారు. తర్వాత అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత మేము ఇంకా బయలుదేరుతాం అంకుల్ అని వేదాంశ్ చెబుతాడు. వేదతో ఎవరైనా ఎవరినైనా మాతో పంపించండి అని చెప్తాడు. వేద వాళ్ళ నాయనమ్మ కౌసల్య గారు రెడీ అవుతారు వేదతో వెళ్ళటానికి. ఇంకా అందరికీ వేద భారంగా వీడ్కోలు చెప్పి వేదాంశ్ వెంట బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళేదాకా ఎవరూ మాట్లాడుకోరు, అందరూ సైలెంట్గా ఉంటారు. ఇంటికి వెళ్ళేసరికి మల్లీశ్వరి గారు వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేదకి ఆల్రెడీ ముందుగానే సాధ్వికి చెప్పే ఉంచడంతో అందరికీ పెళ్లి సంగతి చెప్పే ఉంచుతుంది. అందరూ వేద కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్ లోపలికి ఎంట్రీ అవ్వటంతోనే మల్లీశ్వరి గారు ఎర్రనీళ్లతో రెడీగా ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి గుమ్మంలో ఎదురు చూస్తూ ఉంటారు. గుమ్మం దగ్గరికి వచ్చేసరికి మల్లీశ్వరి గారు ఎర్రనీళ్లతో దిష్టి తీస్తారు. ఇద్దరికీ కలిపి దిష్టి తీసి పని మనిషికి ఇచ్చి పారబోయమని చెబుతారు. ఇంతలో సాధ్వి పేర్లు చెప్పి లోపలికి రావాలి, లేకపోతే ఎలో లేదు అని చెబుతుంది. ముందు వేద నోరు విప్పదు అని అర్థమవటంతో వేదాంశ్నే నేను నా భార్య వేద వచ్చాము అని చెబుతాడు. ఓ అని గట్టిగా అరుస్తుంది. ఇంకా వేద నువ్వే చెప్పాలి అంటుంది. ఇంకా చెప్పకపోతే వదిలేలా లేరు అని నేను మా ఆయన వేదాంశ్ వర్మ వచ్చాము అని చెబుతుంది. సరే అయితే ఆడపడుచు కట్నం ఇచ్చి లోపలికి వెళ్ళండి అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వేదాంశ్ జేబులో ఉన్న క్రెడిట్ కార్డు ఇచ్చి నీకెంత కావాలో అంత యూస్ చేసుకో అని చెబుతాడు. ఇంకా ఇద్దరికి లోపలికి దారి ఇస్తే మల్లీశ్వరి గారు ముందుగా వేదని దేవుడి గుడి దగ్గరికి తీసుకువెళ్తారు. అమ్మ వేద, ముందుగా దీపారాధన చేసి దేవుడికి దండం పెట్టుకో అని చెబుతారు. అలాగే అని దీపం వెలిగించి, స్వామి ఎలాగో అయిపోయింది కానీ ముందు వీళ్ళని ఎదుర్కొనే ధైర్యం నాకు ఇవ్వు అని, నా వల్ల ఎవరూ ఇబ్బంది పడకుండా ఉంటే చాలు అని మొక్కుకుంటుంది. మల్లీశ్వరి గారు అమ్మ వేద పద, ఇంకా మీకోసం ఒక రూమ్ అరేంజ్ చేశాను, గదిలోకి వెళ్దువు అంటారు. అలాగే అని కౌశల్య గారికి వేదకి రూమ్ చూపిస్తారు మల్లీశ్వరి గారు.
లంచ్ ప్రిపేర్ అయినాక పిలుస్తాను మిమ్మల్ని అని, ఈలోపు మీరు ఫ్రెష్ అవ్వండి అని చెబుతారు. అలాగని అంటారు మల్లీశ్వరి గారు బయటకు వచ్చి, వదిన రేపు వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు చూడమంటావా అని అడుగుతారు. ఇంతలో వేదాంశ్, అమ్మా నీతో మాట్లాడాలి, తర్వాత మాట్లాడుతుంది అత్త నీతో అని చెబుతాడు. సరే అని శ్యామల గారు వేదాంశ్ తన రూమ్లోకి వెళ్తారు. అమ్మా నీకు వేద అంటే ఇష్టం లేదు, కానీ నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నేను నీకు నేను కావాలి అనుకుంటే తనని కూడా యాక్సెప్ట్ చేయి, లేదు అనుకుంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని చెబుతాడు. ఇంకా నువ్వు ఏది ఎన్ని చేసినా సరే తనని మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు అని చెప్తాడు. ఇంకేం మాట్లాడకుండా శ్యామల గారు బయటకు వచ్చి, మల్లీశ్వరి రేపు వ్రతానికి ఏర్పాట్లు చూడు అని చెబుతారు. అలాగే వదిన అని ఇప్పుడు లంచ్కి కావాల్సిన ఏర్పాట్లు చూస్తాను అని వంటగదిలోకి వెళ్ళిపోతారు. లంచ్ ప్రిపరే ప్రిపరేషన్ అయ్యాక అందరినీ పిలుస్తారు మల్లీశ్వరి గారు. వేద కూడా వచ్చి వేదాంశ్ పక్కన కూర్చోమని చెబుతారు. వేద వెళ్ళి సైలెంట్గా వేదాంశ్ పక్కన ఉన్న చైర్లో కూర్చుంటుంది. అందరికీ మల్లీశ్వరి గారు భోజనం వడ్డిస్తారు. అందరం భోజనం చేసిన తర్వాత మల్లీశ్వరి గారు రేపు వ్రతానికి పంతులు గారికి కాల్ చేయాలి అని చెబుతారు. ఇంకా శ్యామల గారు పంతులు గారికి కాల్ చేసి రేపు మార్నింగ్ వ్రతం చేయాలి, మీరు పొద్దున్నే వచ్చేయండి అని చెబుతారు. అలాగే అని శ్యామల గారు పంతులు గారు కాల్ కట్ చేస్తారు. ఇంకా మల్లీశ్వరి గారు వేదకి వేదాంశకి పట్టుబట్టలు అరేంజ్ చేస్తారు. అందరూ వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు మార్నింగ్ వ్రతం ఉంది కదా అంటాడు. సరే అని అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కౌశల్య గారు బాబు నీతో మాట్లాడాలి అంటారు. చెప్పండి అమ్మమ్మ గారు అని అడుగుతాడు వేదాంశ్. ఏం లేదు నాన్న, నీ పెళ్ళి మీ అమ్మకి ఇష్టం లేదు కదా అని అడుగుతారు. అవును బామ్మ, కానీ అమ్మ తొందరలోనే మారుతుంది, మీకు ఇబ్బంది ఏమీ లేదు, నేను వేదని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెబుతాడు. మీరు వేద గురించి బెంగపడవలసిన అవసరం లేదు, నేను తనని కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెబుతాడు. అలాగే బాబు అని రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. నెక్స్ట్ డే నైట్ వీళ్ళ కోసం కార్యానికి ఏర్పాట్లు చేస్తారు. నెక్స్ట్ డే వేద రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది.
కౌశల్య గారు దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించు తల్లి అని చెబుతారు. ఇంతలో మల్లీశ్వరి గారు అమ్మ వేద, పూజకి అన్నీ సిద్ధం చేసి పెట్టాను, దీపం వెలిగించు అని చెబుతారు. అలాగే పెద్దమ్మ అని దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతి ఇస్తుంది. ఆంటీ అందరికీ ప్రసాదం ఇచ్చి ప్రసాదం బౌల్లో పెట్టుకొని అందరికీ తీసుకువెళ్ళి ఇస్తుంది. శ్యామల గారికి తప్ప అందరూ తీసుకుంటారు. మల్లేశ్వరి గారు వాళ్ళ వదిన తీసుకోదు అని తెలిసి తనే స్వయంగా ప్రసాదం తీసుకువెళ్ళి ఇస్తుంది. ఇంకా ప్రసాదం తిని అందరూ కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. వేద సైలెంట్గా చూస్తూ ఉంటుంది అందరినీ. ఇప్పుడిప్పుడే కొంచెం వాళ్ళతో నిదానంగా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. మల్లీశ్వరి గారు అమ్మ వేద, అందరం ఇంట్లో వాళ్ళమే, మాతో ఫ్రీగా ఉండొచ్చు అని చెబుతారు. అలాగే పెద్దమ్మ. అది ఇంకా అందరితో చిన్నగా మాటలు కలుపుతుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేద్దామని మల్లీశ్వరి గారు అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువస్తారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యి పోతే మల్లీశ్వరి గారు అందరికీ వడ్డించి తను కూడా కూర్చొని టిఫిన్ చేస్తారు. ఇంకా అందరూ కలిసి ఎవరి వర్క్ వాళ్ళకు వెళ్ళిపోతారు. వేదాంశ్ కూడా నాకు కొంచెం పనుంది, నేను బయటకు వెళ్తున్నాను అని వేదకి కూడా చెబుతాడు. సరే అని తల ఊపుతుంది. ఇంకా అందరూ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతే మల్లీశ్వరి గారు వేదతో సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంట్లో అందరూ ఎలా ఉంటారు, ఏం తింటారు, ఎవరెవరికి ఏమి ఇష్టమో అన్నీ చెబుతూ ఉంటారు. అన్నీ శ్రద్ధగా వింటుంది వేద. మాట్లాడుకుంటున్నప్పుడే శ్యామల గారు పైకి వెళ్ళిపోతారు. ఇంకా వేదతో సాయంత్రం జరిగే కార్యం గురించి చెబుతాడు. ఇప్పుడు లంచ్ చేశాక కొంచెం సేపు రెస్ట్ తీసుకో తల్లి అని చెబుతారు. అలాగే పెద్దమ్మ అని కౌశల్య గారు మల్లీశ్వరి గారు కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. మల్లీశ్వరి గారి మాటల మధ్య కౌశల్య గారికి కూడా కొంచెం ధైర్యంగా ఉంటారు. ఇంకా నా మనవరాలకు ఏ దిగులు లే ఉండదు అనుకుంటారు. ఇంట్లో వాళ్ళందరూ మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు. మల్లీశ్వరి గారు వేదాంశకి కాల్ చేసి ఈవినింగ్ తొందరగా రా అని చెబుతారు. సరే అత్త అని కాల్ కట్ చేస్తాడు. ఇంకా ఈవినింగ్ అందరూ సిక్స్కి హాల్లోకి అటెండ్ అవుతారు. ముందుగానే మల్లీశ్వరి గారు వేదాంశ్ రూమ్ని డెకరేట్ చేయించి ఉంచుతారు. ఇంకా సాయంత్రం వీళ్ళకి ఎర్లీగా భోజనం పెట్టి తెల్ల బట్టల్లో రెడీ చేస్తారు ఇద్దరిని. వేద చేతిలో పాల గ్లాస్ పెట్టి జాగ్రత్త తల్లి అని జాగ్రత్తలు చెప్పి వేదాంశ్ రూమ్లోకి పంపిస్తారు. రూమ్కి వెళ్ళిన వేద వేదాంశ్ దగ్గరికి వెళ్ళి పాల గ్లాస్ టేబుల్పై పెట్టి మీతో మాట్లాడాలి సార్ అంటుంది. నాకు ఈ ఫస్ట్ నైట్ ఇష్టం జరగడం ఇష్టం లేదు అని చెబుతుంది. నాకు ఇష్టం లేదు వేద, అత్తయ్య గారు నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేసే వరకు మనం దూరంగానే ఉందాం, ఆ తర్వాత ఇద్దరం మనస్ఫూర్తిగా దగ్గరవుదాం అని చెబుతుంది. నేను ఇదే నీతో మాట్లాడాలి అనుకున్నాను కదా అని చెబుతాడు. సరే అని పాలు తాగేసి పడుకో వేద అని చెబుతాడు. నాకు అలవాటు లేదు సార్, మీరే తాగండి అని చెబుతుంది. సరే అని పాలు తాగి బెడ్ బెడ్కి చెరోవైపు పడుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ మల్లీశ్వరి గారు వచ్చి డోర్ నాక్ చేస్తారు. వెంటనే డోర్ తీసిన వేద అవతారం చూసి ఏమి జరగలేదని అర్థమవుతుంది. మల్లేశ్వరి గారికి ఇంకా అర్థం అవ్వటంతో సైలెంట్గా స్నానం చేసిరా, దేవుడి దగ్గర దీపం వెలిగించాలి అని చెబుతారు. అలాగే పెద్దమ్మ, టెన్ మినిట్స్లో వస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి పూజా మందిరం దగ్గరికి వెళ్ళేటప్పటికి అన్నీ రెడీగా ఉంటాయి. చక్కగా దేవుడికి పూజ చేసుకుని హారతి ఇస్తుంది. ఒక్కొక్కరిగా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇంకా వేదాన్ని టిఫిన్ ప్రిపేర్లో చేస్తాను పెద్దమ్మ అంటుంది. పర్లేదు మా, పదహారు రోజుల పండుగ అయ్యే వరకు నువ్వు ఏం పని చేయవసరం లేదు అని చెబుతారు. మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. అందరూ రావటంతో డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. అందరూ టిఫిన్ చేసి ఎవరి వరకు వాళ్ళు వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉంటారు. ఇంతలో శ్యామల గారు, నాన్న హర్ష నీతో మాట్లాడాలి ఒక ఐదు నిమిషాలు అని చెబుతారు. ఏంటి అత్తయ్య అని అందరూ హాల్లో సెటిల్ అవుతారు. నీకు సాధ్వికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారు. నేను ఇదే మాట్లాడాలనుకున్నాను వదిన అని మహేశ్వరి గారు అంటారు. నాకు ఇష్టమే అత్తయ్య, ఒక్కసారి సాధ్విని కూడా కనుక్కోండి అంటాడు. నాకు ఇష్టమే మమ్మీ అని చెబుతుంది. సరే అయితే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తానని చెబుతారు. వీళ్ళందరూ ఎవరి వర్క్లో వాళ్ళు వెళ్ళిపోతారు. శ్యామల గారు పంతులు గారిని పిలిపించి పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తారు. పది రోజుల్లోనే వీళ్ళ పెళ్ళి కుదరడం అందరికీ సంతోషంగా అనిపిస్తుంది. హర్ష సాధ్వీలకు అయితే పట్టరాని సంతోషంగా ఉంటుంది.
ఇంకా వీళ్ళకి పెళ్ళికి కావాల్సిన షాపింగ్ చేయాలి అని అందరూ అనుకుంటారు. అలా వారం రోజులు గడిచిపోతాయి. శ్యామల గారు కూడా కొంచెం కొంచెం వేదని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. శ్యామల గారికి కూడా కొంచెం వేద నచ్చుతుంది, కానీ బయటకు చెప్పరు. అలా పెళ్లి షాపింగ్కి వెళ్తారు శ్యామల గారు. సాత్వికి కావాల్సిన నగలు, పట్టు చీరలు అన్నీ తీసుకుంటారు. వీళ్ళతో పాటు ఇంట్లో వాళ్ళందరికీ అను మన వేదకు కూడా తీసుకుంటారు. సాత్వికి ఇచ్చి ఇదిగో తనకి ఇవ్వండి అని చెబుతారు. మమ్మీ తీసుకుంది, నువ్వే కదా, నువ్వే ఇవ్వచ్చు కదా వదినకి అని చెబుతుంది. నాకు ఎప్పుడు తనకి ఏమి ఇవ్వాలో తెలుసా అని నువ్వే ఇవ్వు అని కవర్ సాత్వికి ఇస్తారు. సాధ్వి కూడా కవర్ తీసుకొని వేదకి ఇస్తుంది. నీకోసం అమ్మ సెలెక్ట్ చేసింది వదిన, నీకు ఇవ్వమని చెప్పింది అని చెబుతుంది. వేదకి కొంచెం సంతోషంగా అనిపించి అత్తగారి చేతిలో తీసుకోవాలని ఆరాటపడుతుంది. కానీలే, ఇలా ఇలా ఏదైనా ఇచ్చారు కదా అని సంతోషపడుతుంది. To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.